గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగా ప్రచారాలు, ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం ప్రజాపాలన నిర్వహిస్తుంది అని మంత్రి సవిత తెలిపారు. కృష్ణా జిల్లా మోపిదేవిలోని గురుకుల పాఠశాలను ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్తో కలిసి మంత్రి సందర్శించారు. రాష్ట్రంలో కొత్తగా ప్రవేశపెట్టిన ముస్తాబు కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. విద్యా వ్యవస్థకు డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్ ప్రోత్సాహం మరవలేదు అన్నారు. విద్యార్థులు, ఉద్యోగులు ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని మంత్రి సవిత సూచించారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద బ్యాగులు ఇచ్చేమే తప్ప మాకు ఫోటోలు పిచ్చలేదు. దయచేసి విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, మీరు ఖచ్చితంగా మీ పరిశుభ్రత అంటే మీ వ్యక్తిగత పరిశుభ్రత ఖచ్చితంగా అవసరం. డ్రెస్ కోడ్ నీట్గా ఉండాలి. దానితో పాటు ఎలాగో మనం ఇదో ఉదయం యోగా చేస్తున్నాం, మరి పర్యావరణాన్ని కాపాడాలి. దీంతో పాటు మీ ఇంట్లో వాళ్ళకు, మీరు హాలిడేస్లోకి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు అదే చెప్తున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళకి మనోళ్ళు వర్క్ మీరు పెద్దలు కూడా కొన్ని నేర్పాలి. ఎందుకంటే వాళ్ళు నిరంతరం మీకోసం కష్టపడుతూ పనుల్లో నిమగ్నమై ఉంటారు. వారికి కూడా లేదు మీరు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, నెయిల్స్ కట్ చేసుకోవాలి, ఎప్పుడప్పుడు మనం నీట్గా ఉండాలన్నది వాళ్ళకు కూడా మనం తెలియజేయాలా అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్లు మన ఆస్తిది నమ్ముతారో లేదో పదకొండున్నర ఎకరా యా నారాయణ స్కూల్లోనూ, యా చైతన్య స్కూల్లోనూ, ఏ కార్పొరేట్ స్కూల్లోనూ ఇంత విశాలమైన, ఇంత ప్రశాంతమైన వాతావరణం, ఇంత ప్లే గ్రౌండ్ ఇంతగా ఉండదు. మరి ఈ ఆస్తి మనది. రేపొద్దున భావితరాలు నెక్స్ట్ జనరేషన్ మీరు అందజేయాలి. కాబట్టి మీరు మీ క్లాస్ రూమ్ కావచ్చు, మీ వాష్రూమ్స్ దగ్గర నుంచి కావచ్చు, మీరు ఇది మీరు మన ఆస్తిలా భావించి మీరు కూడా దాన్ని పరిశుభ్రతగా పెట్టుకోవాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనకెందుకులే మన పని అయిపోయింది అనుకోకుండా మన క్లాస్ రూమ్ ని, మన వాష్రూమ్ ని, మనం ప్లేట్ ఆ భోజనం చేసేటప్పుడు కూడా ప్లేట్ మరొకసారి కూడా మీరు కూడా కడుక్కొని, చేతులు కడుక్కున్నప్పుడు ప్లేట్ కూడా నీట్గా కడుక్కొని మరి భోజనం చేయాలి. స్పోర్ట్స్ మీద కూడా అదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఎడ్యుకేషన్ ఎంత ఎంత అవసరమో క్రమశిక్షణ కూడా అంతే అవసరం అనే విషయం విద్యార్థులందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మొన్నటి రోజునే మాస్క్ అసెంబ్లీకి మనోడు ఎవరైనా అటెండ్ అయ్యారా? విద్యార్థి దశలో నుంచి కూడా రాజకీయాలు కూడా అవగాహన రావాలి. రాజ్యాంగం అంటే ఏంటి, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, బిల్లులు ఏ విధంగా పాస్ చేస్తారు అన్న విషయం కూడా మొన్నటి రోజున విద్యాశాఖ మంత్రి గారు మాస్క్ అసెంబ్లీ కూడా ఏర్పాటు చేశారు. ఒక పక్క మనం యోగా, స్పోర్ట్స్ మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. దయచేసి వేదిక మీద ఉన్న అందరూ మేమేం కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళేం కాదు. ఇప్పుడు మల్లికార్జున గారు ఐఏఎస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే, డాక్టర్ అయ్యి మళ్ళా సివిల్స్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్ గా ఉన్నారు. మరి మాధవీలత గారు కావచ్చు, నేను కావచ్చు, మేము గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. కానీ మనం పట్టుదలతో అప్పుడైనా ఇంత నాణ్యతమైన విద్య లేదు, ఇంత ఫెసిలిటీస్ లేవు.
ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, యువగళం అధినేత pawan kalyan గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు మనకు అన్ని ఫెసిలిటీస్ అందజేస్తున్నాం. ప్రభుత్వం తరఫున మనకు అందరికీ అన్ని ఫెసిలిటీస్ అందజేస్తున్నాం. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, మరి మన ప్రిన్సిపల్ గారేమో టెన్ పర్సెంట్ అన్నారు, చాలా సంతోషం. ఈసారి కూడా టెన్ పర్సెంట్ వస్తుంది. మరి త్రిబుల్ ఐటీలో కూడా మనం పది సీట్లు అన్నారు. మరి మీ ప్రిన్సిపల్ గారి మాట మనం నిలబెట్టుకోవాలి. మీరు అందరూ నిలబెట్టుకుంటారా?
Please subscribe to Y K T V.
Please subscribe to Y K T V Network.